పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తెలంగాణలో కాంగ్రెస్ ఏకఛత్రాధిపత్యం. 9 కార్పొరేషన్లో 8 హస్తగతం, 82 మున్సిపాలిటీలు సొంతం. కరీంనగర్ కార్పొరేషన్‌పై కమలం. కార్పొరేషన్లో బోనీ కొట్టలేని బీఆర్ఎస్, కొత్త పొత్తులతో సరికొత్త రాజకీయం. తెలంగాణ రాజకీయాల్లో కొత్త పొత్తులు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇక్కడి పాలిటిక్స్ కొత్త మలుపులు తిరుగుతున్నాయి. మేయర్, చైర్మన్ల ఎన్నికల్లో కాంగ్రెస్ ఏకఛత్రాధిపత్యాన్ని స్పష్టంగా కనిపిస్తుంది. ఫిబ్రవరి 13న వెలువడిన వార్డు ఫలితాల్లో హవా కొనసాగిన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ సోమవారం జరిగిన మేయర్, మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో కూడా తన పట్టును నిలుపుకుంది. ఈ ఎన్నికల ఫలితాల మాటలా ఉన్న కొన్ని చోట్ల ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ అనుసరిస్తున్న వ్యూహాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఉత్తర తెలంగాణలో కీలకమైన కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ జెండా ఎగరవేసింది. అక్కడ హంగ్ ఏర్పడడంతో మేయర్ పీఠం ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ నెలకొంది. ఊహించని విధంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఓటింగ్కు గైహాజరై తటస్థ వైఖరి అవలంబించారు. మొత్తం 66 డివిజన్లు ఉన్న కరీంనగర్లో బీజేపీ 30 స్థానాలు గెలుచుకుంది. మేయర్ ఎన్నికల కోసం నిర్వహించిన బలాబలాలో బీజేపీ అభ్యర్థి కొలగాని శ్రీనివాస్ 34 ఓట్లు సాధించి మేయర్గా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ను నిలువరించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పరోక్షంగా బీజేపీకి సహకరించిందనే వాదన గట్టిగా వినిపిస్తుంది. మంత్రి బండి సంజయ్ నేతృత్వంలో బీజేపీ ఇక్కడ పట్టు సాధించింది. మరోవైపు నిజామాబాద్, కామారెడ్డి ప్రాంతాల్లో కాంగ్రెస్ తన పట్టును నిరూపించుకుంది. నిజామాబాద్ కార్పొరేషన్ ఎంఐఎంతో కలిసి కాంగ్రెస్ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. 49వ డివిజన్ కార్పొరేటర్ ఉమారాణి మేయర్గా, ఎంఐఎంకు చెందిన సల్మా తహసీన్ డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు. కామారెడ్డి మున్సిపాలిటీలో మాత్రం సీన్ రివర్స్ అయింది. అక్కడ బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్కు మద్దతు తెలపడం విశేషం. బీఆర్ఎస్ మద్దతుతో కాంగ్రెస్ అభ్యర్థి ఇప్పా ఉమారాణి మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. స్థానిక పరిస్థితులను బట్టి బీఆర్ఎస్ తీసుకుంటున్న ఈ భిన్నమైన నిర్ణయాలు కేడర్లో గందరగోళాన్ని కలిగిస్తున్నప్పటికీ భవిష్యత్తు పొత్తులకు ఇవి సంకేతాలనే ఊహాగానాలు మొదలయ్యాయి. మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిపత్యాన్ని కనబర్చింది. సుమారు 1500కు పైగా వార్డులను కైవసం చేసుకున్న కాంగ్రెస్ మేజార్టీ మున్సిపాలిటీలను తన ఖాతాలో వేసుకుంది. నిజామాబాద్, నల్గొండ, రామగుండం, మహబూబ్ నగర్, మంచిర్యాల, కొత్తగూడెం వంటి కీలక కార్పొరేషన్లో కాంగ్రెస్ జైత్రయాత్ర సాగించింది. నిజామాబాద్లో ఎంఐఎం మద్దతుతో, కొత్తగూడెంలో సిపిఐ మద్దతుతో కాంగ్రెస్ మేయర్ పీఠాలను దక్కించుకుంది. కార్పొరేషన్ మాత్రం బీఆర్ఎస్ పూర్తిగా చతికిల పడిపోయింది. ఒక్క కార్పొరేషన్ కూడా సొంతం చేసుకోలేకపోయింది. అయితే అధికారంలో లేకపోయినప్పటికీ బీఆర్ఎస్ సుమారు 750కి పైగా వార్డుల్లో విజయం సాధించి గట్టి పోటీ ద్వితీయ స్థానంలో నిలిచింది. మున్సిపల్ ఎన్నికల్లో మాత్రం కాస్త మెరుగైన పనితీరును కనబరిచింది. సిరిసిల్ల, గజ్వేల్, దుబ్బాక ఇలా 21 చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంది. బీజేపీ మాత్రం కరీంనగర్ వంటి పట్టణ ప్రాంతాల్లో పుంజుకున్నప్పటికీ గ్రామీణ నేపథ్యం ఉన్న మున్సిపాలిటీలో బీజేపీ మూడో స్థానానికి పరిమితమైంది. కేవలం 8 చైర్మన్ సీట్లను దక్కించుకుంది. ఇక ఎంఐఎం కూడా 5 చైర్మన్లను దక్కించుకుంది. మేయర్, చైర్మన్ల ఎన్నికల వేళ పలుచోట్ల ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. అమరచింత మున్సిపాలిటీలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన అభ్యర్థి చివరి నిమిషంలో కాంగ్రెస్లో చేరి చైర్పర్సన్ పీఠాన్ని దక్కించుకున్నారు. ఇబ్రాహీంపట్నం వంటి చోట్ల కౌన్సిలర్ల కిడ్నాపులు, ఆరోపణలు, గొడవల కారణంగా ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఈ ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే తెలంగాణలో కాంగ్రెస్ తన బలాన్ని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పెంచుకుంటుందని అర్థమవుతుంది. అయితే బీఆర్ఎస్ మాత్రం తటస్థ వ్యూహంలో కొన్ని చోట్ల బీజేపీకి, మరికొన్ని చోట్ల కాంగ్రెస్కు మద్దతు తెలుపుతూ కింగ్ మేకర్ పాత్రను పోషిస్తుంది. ఇది కేవలం స్థానిక అవసరాల కోసమేనా లేక రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు చేస్తున్న పునాదా అనేది వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.